ఏపీలో ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి అయోమయంగా ఉంది. వాళ్ళ కష్టాలు తీర్చే నాదుడే కనిపించడం లేదా? తమ డబ్బులు తమకివ్వమని వేడుకునే దుస్థితి నెలకొందా? ఉద్యోగ సంఘాల ఆవేదన ఏంటి? ఏపీలో అసలు ఏం జరుగుతుంది? Watch this video. ఏపీలో ఉద్యోగాల సమస్య తీర్చాలని, రావాల్సిన పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ సంఘం నేత బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఉద్యోగులు పెన్షన్ల బకాయిలకు సంబంధించి ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం చెల్లింపు చేయకపోవడం శోచనీయమన్నారు. న్యూ ఇయర్ సందర్భంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జోహార్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు చెప్పిన ఉద్యోగ సంఘం నేతలు తమ సమస్యల పరిష్కారం కోసం వినతి పత్రం అందించారు. డిఏ, సరెండర్ లీవ్లు, జీపీఎఫ్, ఎల్పీజీఎల్ఐ ఉద్యోగ విరమణ బకాయిలు చెల్లించకపోతే ఉద్యోగాలు, పెన్షనర్లు ఎలా బతకాలని ఆ వినతి పత్రంలో పేర్కొన్నారు. పెండింగ్లో ఉన్న అంశాలు పరిష్కారానికి ఉన్నతాధికారులు ప్రభుత్వంలోని పెద్దలతో సమీక్ష ఏర్పాటు చేయాలని బొప్పరాజు డిమాండ్ చేశారు. పిల్లల చదువులు, పెళ్లిళ్ల కోసం దాచుకున్న డబ్బులు కూడా ప్రభుత్వం వారికి చెల్లించకపోతే వారేం చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజా రవాణా విభాగం ఉద్యోగులకు ఇచ్చిన హామీలను ఇప్పటి వరకు నెరవేర్చలేదని బొప్పరాజు గుర్తు చేశారు. సీఎం హామీలు అమలు కాకపోతే ప్రభుత్వంపై ఇక ఉద్యోగులకు నమ్మకం ఏముంటుందని ప్రశ్నించారు. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. జిల్లా పరిషత్ పరిధిలో ఉపాధ్యాయుల కుటుంబాలకు కారుణ్య నియామకాలు కూడా అమలు కావడం లేదని అన్నారు. మరోవైపు 12వ PRC ప్రకటించి 7 నెలలు గడుస్తున్నప్పటికీ ఆ కమిషన్ చైర్మన్ కు సీటు కేటాయించలేదని, సిబ్బంది కేటాయింపు కూడా వారికి జరగలేదని విమర్శించారు. ప్రభుత్వ ఉద్యోగుల నుంచి రిటైర్డ్ అయిన వారిలో చాలా మంది పెన్షన్లపై ఆధారపడి బతుకుతున్నారు. అలాంటి వారికి ఇచ్చే డబ్బులు కూడా ప్రభుత్వం పథకాల కోసం అంటూ కొంత కట్ చేస్తుంది ప్రభుత్వం. అందులోనూ సర్వీస్ ఆధారంగా కొందరికి ఫుల్ పెన్షన్లు ఇస్తున్నప్పటికీ చాలా మందికి కోత పడుతుంది. మలి వయసులో ప్రధాన ఆధారమైన పెన్షన్లను పూర్తిగా ఇవ్వకపోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు ఉద్యోగులు. ఓవరాల్ గా చూస్తుంటే ఏపీ ప్రభుత్వంపై ఉద్యోగుల నుంచి వ్యతిరేకత పెరుగుతోంది. అధికారంలోకి రాగానే ఏ ఏ విషయాలు భరోసా కల్పిస్తామని చెప్పారో వాటన్నిటినీ వైఎస్ జగన్ గాలికి వదిలేశారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సాధారణంగా ఎంప్లాయీస్ లో వ్యతిరేకత మొదలైందంటే ఆ పార్టీ మరోసారి అధికారంలోకి రావడం అనేది జరగలేదు ఇప్పటి వరకు. మరి వైసీపీ ప్రభుత్వంపై ఉద్యోగుల్లో పెరుగుతున్న వ్యతిరేకత ఈసారి ఎన్నికల్లో ఆ పార్టీకి ఎలాంటి రిజల్ట్ ఇస్తుందో వెయిట్ అండ్ సీ.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.